Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో చాలా రోజులైంది కదా. యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసండి శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం రోజు వరలక్ష్మీదేవి వ్రతం అయితే చేసుకున్నాను. రెండో శుక్రవారం నేను ఇంట్లో లేనన్నమాట. సో అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. ఆ రోజు అయితే నేను 2:15 అయితే లేచాను. నేను టైం కూడా చూపిస్తున్నాను ఇక్కడ. లేవగానే ఫస్ట్ అయితే కొన్ని అంట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ముందు రోజు నైట్ అయితే నేను ఎర్లీగా పడుకున్నాను, థర్స్డే రోజు నైట్. సో ఎందుకంటే ఎలాగో మార్నింగ్ లేసి అన్ని పనులు ఆ రోజే చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఇక కొంచెం త్వరగానే నిద్రపోయి 2:15 అయితే లేచి 8:30 లోపు పూజ అన్ని పనులన్నీ ఫినిష్ చేసేసుకున్నాను. సో చాలా కష్టపడి ఈ వ్లాగ్ అయితే తీశాను. కాకపోతే వెంట వెంటనే పోస్ట్ చేయలేకపోయాను. షార్ట్స్లో అయితే రిలీజ్ చేశాను అండ్ రీల్స్ కూడా రిలీజ్ చేశాను. బట్ వ్లాగ్ అనేది తీయలేదు. బట్ ఇంకా డిలీట్ చేయాలి కాబట్టి ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో ఇందులో అప్లోడ్ అనేది చేస్తున్నాను. మన ఛానల్ కానీ ఎవరైనా ముందుగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా కొన్ని అంట్లన్నీ కూడా తోమేసి నెక్స్ట్ స్టవ్ కూడా, యాక్చువల్గా స్టవ్ అనేది రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఇంకా ఆ రోజు కూడా నార్మల్గా మొత్తం క్లీన్ చేసేసుకొని సింక్ అంతా కూడా వాష్ చేసేసి అన్నీ ఎక్కడక్కడ నీట్గా కసువు చిమ్మేసి అంతా చెత్త అంతా బయట వాడేసి బయటంతా క్లీన్ చేసి ముగ్గులు వేసుకొని సో అంత వర్క్ అంతా ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో చాలా కష్టపడి వ్లాగ్ అనేది షూట్ చేశాను. ఎందుకంటే నాకు చాలా టైం అనేది చాలా ఇంపార్టెంట్ ఆ టైంలో నాకు. ఎందుకంటే నేను పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే 8:30 లోపు, అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపు వాళ్ళు ప్రసాదమే బ్రేక్ఫాస్ట్గా చేసేసి వెళ్ళాలి అని చెప్పేసి అయితే పూజ కూడా ఆలోపే అయిపోవాలి మొత్తం అనేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే చేసుకున్నాను. అండ్ అలాగే పొద్దు పొద్దున్నే అమ్మవారిని అలంకరించుకుంటాను కదా అండి. సో బాగా కలకలలాడుతూ ఉంటుంది కాబట్టి సో టార్గెట్ అనేది అలా పెట్టేసుకున్నాను అనమాట. ఫుల్ వీడియో కోసం అయితే ఇన్స్టాగ్రామ్లో నాకు పర్సనల్గా ఎంతమంది మెసేజ్ చేశారు, ఇంకెప్పుడు అప్లోడ్ చేస్తారక్క మీరు వ్లాగ్, ఫుల్ వ్లాగ్ అని చెప్పేసి. సో కేవలం అండి మార్నింగ్ 2:15 అంటే 2 గంటల 15 నిమిషాల నుంచి మొదలుపెట్టి 8:30 వరకు కంటిన్యూగా ఇది వ్లాగ్ అనమాట. అసలు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ నీట్గా చేసుకున్నానంటే అది నాకే తెలుసు ఆ టైంకి. సో ఏంటంటే ఇక్కడ ఒక చిన్న సెంటిమెంటు, ముందు రోజు అన్నీ చేసుకోవచ్చండి, కాకపోతే ఫెస్టివల్ రోజు మనము అన్నీ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అనేసి ఒక చిన్న సెంటిమెంట్ అనమాట. అందుకే ఎప్పటికప్పుడు ఆ రోజు మొత్తం అన్నీ చేసుకుంటూ ఉంటాను నేను. సో ఇక సింక్, స్టవ్ ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసి స్టవ్ పైన వాటర్ అయితే పెట్టాను హాట్ వాటర్కి. ఇంకా అలాగే మొత్తము కసువు అయితే చిమ్మేస్తున్నాను అనమాట. నిజానికి ఫ్రెండ్స్ కసువు అయితే మా ఇంట్లో ఎప్పుడూ పడుతూనే ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలు ఎంత కసువు చేస్తారంటే నాకు పని మీద పని ఉంటూనే ఉంటుంది. ఎంత చేసుకున్నా కూడా తెగేదే కాదు పిల్లలు ఉన్న ఇంట్లో. అందులోని ఇవి వైట్ టైల్స్ అనమాట. చిన్న మార్కు కూడా హెవీగా కనిపిస్తుంది. అది క్లీన్ చేసేసరికి నాకు ఉంటుంది. ఎన్నిసార్లు తుడుచుకుంటానంటే అన్నిసార్లు తుడుచుకుంటాను. ఒక్కొక్కసారి విసుగు వచ్చేసి ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా తప్పదు, ఇంకా మనమే కదా చేసుకోవాలి అనేసి ఇంకా అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో ఫైనల్గా అయితే ఇంకా మొత్తం కసువు అంతా చిమ్మేసి ఇంకా పిల్లలు అయితే మాస్టర్ బెడ్రూమ్లో పడుకున్నారనమాట. సో వాళ్ళకి డిస్టర్బ్ అవ్వకుండా చిన్నగా చిమ్మేసి క్లీన్ అయితే చేసేసాను. ఇంకా మొత్తం హౌస్ మొత్తం కూడా క్లీన్ చేసేసి నెక్స్ట్ ఫ్లోరింగ్ క్లీన్ అంతా కూడా స్టార్ట్ చేశాను అనమాట, కిచెన్ నుంచి మొత్తము. సో ఫ్లోరింగ్ క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారా మా చిన్ని కృష్ణుడు రాధమ్మ బొమ్మ అయితే భలే అక్కడ పూజ గది పక్కకే సెట్ చేసుకున్నాను అనమాట. నేను పూజ గదిలో పెడదామంటే అసలు ప్లేస్ లేదు, అక్కడ పటాలు సరిపోయాయి. యాక్చువల్గా నాకు క్వార్టర్స్లో ఉన్నప్పుడైతే నా పూజ గదిలో ఒక సైడ్ రాధాకృష్ణ బొమ్మ అన్నీ పెట్టేసుకొని బాగా చేసుకున్నాను నేను. అందులోనూ అన్నీ సెట్ చేసుకునేదాన్ని. ఇక్కడ నాకు అసలు ఏమీ అంత సఫిషియెంట్గా లేవన్నమాట. సో ఇలా అయితే సెట్ చేసుకున్నాను. ఈ వీడియో నేను రోజు ఎడిట్ చేసి పెడదాము అనుకుంటానే ఉన్నాను, కానీ నాకు కుదరక ఇంకా ఈరోజు ఎలా అయినా అప్లోడ్ చేయాలి, నెక్స్ట్ వినాయక చవితి వ్లాగ్ అప్లోడ్ చేసుకోవాలి అని చెప్పేసి అప్లోడ్ చేశాను. సో ఫైనల్గా ఫ్లోరింగ్ అంతా క్లీన్ చేశాను. ఇక్కడ ఏంటంటే పూజా సామాన్లన్నీ ముందు రోజు తెచ్చిపెట్టుకున్నాను అనమాట. మామిడి ఆకు, టెంకాయలు అన్నీ కూడా. సో అవన్నీ అక్కడ స్టోరేజ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసుకొని బయట అనమాట, ఇదంతా అవుట్డోర్ అనమాట. సో మా పిల్లలు షూస్, చెప్పులు అసలు నేను రోజు ఎత్తి పెట్టుకోవాలి. ఎన్నిసార్లు చెప్పినా కానీ పెట్టిన ప్లేస్లో పెట్టనే పెట్టరనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా 2 పూట్ల 2 రకాల షూస్, మళ్ళీ చెప్పులు 2 జతలు వాడతారు. అవి అట్టే తీసుకొచ్చి ఆడే వేస్తూ ఉంటారనమాట. ఇంకా అవి సర్దేసి నీట్గా అంతా కసు చిమ్మేసి బయట కూడా ఇంకా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసానంటే ముగ్గు ఫ్రెండ్స్, అది ఆ సిచ్యువేషన్లో నేను అసలు ఏమి వేస్తున్నానో కూడా తెలియక <laughs> వేసేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మెయిన్ రంగులు వేయాలి. సో రంగులు చాలా టైం తీసుకుంటుంది రంగులు వేయాలి అంటే. కాబట్టి ఎలా అయినా సరే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలి అని చెప్పేసి మొత్తం ఫ్లోరింగ్ ఏంటంటే ఫస్ట్ నార్మల్గా అయితే పైప్ పట్టేస్తుంటుంది వాటర్, బట్ పైప్ పట్టేస్తే చాలా టైం పట్టిద్ది అనమాట ఆరడానికి. అందులోనూ వర్షం పడే సూచనలు అయితే చల్లటి వాతావరణం అనమాట, వర్షం పడిద్దేమో అని అదొకటి. అయినా సరే నా పని నేను చేయాల్సిందే అనుకొని ఇంకా ఫ్లోరింగ్ అంతా బయట కూడా నీట్గా కట్టెతోటి తుడిచేసాను అనమాట. తుడిచేసి ఇంకా బయట అంతా నీళ్ళు చల్లేసి చీపురు కట్ట తీసుకొని మొత్తము నీళ్ళతోటి అయితే కడిగేసి నీట్గా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా వర్షం పడినా పడకున్నా వేయాలని డిసైడ్ అయిపోయాను. సో ఆ రోజైతే వర్షం పడిందండి, కొంచెం సన్న చినుకులు అయితే పడ్డాయి. అయినా ఇంకా వేసుకున్నాను అనమాట. మధ్యాహ్నంగా కూడా పడ్డాయి, ఈవినింగ్ కూడా కొంచెం సన్న సన్నగా చినుకులు అయితే పడ్డాయి అనమాట. సో ఇంకా చూసారా ఇక్కడ ముగ్గు అనేది చుక్కలు పెడుతున్నాను. ఇక్కడ మెయిన్ బార్డర్ అనమాట. సో పెద్దగా అయితే వేసేసాను. ఆ ముగ్గంతా వేసిన తర్వాత చూపిస్తాను ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వేసానంటే. ఇక్కడ స్పీడ్ మోషన్లో అయితే చూపిస్తున్నాను, కానీ నార్మల్గా వేసేటప్పుడు కూడా నేను ఫాస్ట్ ఫాస్ట్గా గీసేసాను అనమాట. అంటే చేయి తిరిగేస్తుంది. ఇంకా అప్పటికప్పుడు థింక్ చేసి ఏదో ఒకటి నా చేతికి ఏది తిప్పితే అది వేసేస్తాను అనమాట. సో ఇక్కడైతే తామర పుష్పాలు, ఇంకా రకరకాల పువ్వులు, దీపం పెట్టేసి తామర పుష్పంలాగా వచ్చినట్టు ఇలా క్రియేట్ చేసి ఇలా అయితే మెట్ల మీద అంతా పసుపు అండ్ రెడ్ కలర్లో అయితే వేసాను అనమాట. Yellow colour and red colour కాంబినేషన్లో. సో బార్డర్ అయితే ఇదనమాట. ఇంకా ఇక్కడ బయటంతా కూడా నీట్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ మీద వాటర్ బాగా వేడెక్కిపోయాయి. ఇంకా తెల్లవారుజామున కదండి, కొంచెం వేడి వేడి నీళ్ళు పోసుకుంటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఇంకా హాట్ వాటర్తో అయితే హెడ్ బాత్ చేసేసి నీట్గా ఫస్ట్ రెడీ అయ్యాను అనమాట నేను. ఎందుకంటే ఇంకా పనిలో పడ్డానంటే ఇంకా నేను రెడీ అవ్వను. మెయిన్ హెయిర్ అనేది ఇంకా వదిలేసాను అనుకోండి, ఇంకా జుట్టు అనేది కొంచెం కొంచెం అక్కడ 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 ఇక్కడ పడుతూ ఉంటుంది. సో అందువల్ల హెయిర్ అనేది నీట్గా జడ వేసుకొని ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. కుక్కర్లో ఏంటంటే బెల్లం పొంగల్ అయితే పెట్టాను అనమాట. అలాగే శనగలు నానబెట్టాను. బెల్లం పొంగలి, వైట్ రైస్ ఇవన్నీ అయ్యేలోపు శనగలు అయితే నానుతూ ఉంటాయి. అండ్ అలాగే వడకు అయితే నేను మినపప్పు నానబెట్టుకున్నాను. సో వడ కూడా చేశాను అనమాట. సో ఫైనల్గా 1 by 1 1 by 1 అయితే అన్నీ చేసుకుంటూ ఉన్నాను. అండ్ వాడిన గిన్నెలు అప్పటికప్పుడు కడిగేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను యాక్చువల్గా ప్రసాదానికి మాత్రమే చేస్తున్నాను, మధ్యాహ్నం భోజనం మళ్ళీ సపరేట్ చేసుకోవాలి. సో అప్పటికి మళ్ళీ గిన్నెలు ఉండాలి కదా మనకి. సో అందుకని చెప్పేసి అప్పటికప్పుడు చేసుకున్న వంటలే ఏవైతే పడ్డాయో అవన్నీ మళ్ళీ నీట్ క్లీన్ చేసేసుకుంటా మళ్ళీ వంటలన్నీ చేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే దద్దోజనం అండి ఇది. అండ్ అలాగే బెల్లం పొంగలి, అలాగే పులిహోర, వడ, గుగ్గిళ్ళు, మొత్తం 5 రకాలైతే చేశాను అనమాట. అన్నీ కొంత మోతాదులోనే చేశాను. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ వండేసినా కూడా మళ్ళీ వేస్ట్ అయిపోతాయి, మళ్ళీ మధ్యాహ్నంకి తినరు, చల్లటి వాతావరణం అని చెప్పేసి మార్నింగ్ వరకే ప్రసాదం కిందకైతే చేసుకున్నాను అనమాట ఈ 5 ఐటమ్స్. ఇంకా అక్కడికే 6:30 అలా 6 అలా అయిపోయిందనమాట. సో 2 గంటల నుంచి మొదలు పెడితే నాకు 6 అయిందనమాట ఈ పనులన్నీ అయ్యేసరికి. సో ఉన్న గిన్నెలు అవన్నీ కడిగేస్తూ ఒకవైపు వడలు వేస్తూ <laughs> ఆ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా నేను చేసిన ప్రసాదం ఇక్కడ మీరు చూసేయచ్చు. వడ, దద్దోజనం, బెల్లం పొంగలి, పులిహోర, గుగ్గిళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక మామిడి ఆకు వాటన్నిటికీ ఇంకా అవన్నీ వీడియో తీయలేదు నేను. అవన్నీ ఏంటంటే ఈ వంట చేసే టైంలోనే మామిడి ఆకు కానివ్వండి అవన్నీ కట్టేసుకొని, అలాగే గ్యాస్ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని ఇక్కడ ముగ్గు వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలాగే గడపల దగ్గర కూడా అటు ఇటు ముగ్గులు వేసేసి ఇంకా అమ్మవారి అలంకరణ కూడా నాకు గంట పట్టిందనమాట. ఇంకా అది కూడా నేను షూట్ తీసుకోలేదు. సో నాకు చాలా టైం పట్టింది అమ్మవారిని అలంకరించుకునేదానికి.
సో అవన్నీ అయ్యేసరికి మ్యాక్సిమం అంటే నాకు 6:30 7 అయిపోయింది. అంటే ఒకవైపు ప్రసాదాలు చేసుకుంటూ ఒకవైపు పని చేసుకుంటూ ఫైనల్గా ఇంకా గడప దగ్గర ముగ్గులు ఇవన్నీ వేసుకుంటూ ఉన్నాను అనమాట. అప్పటికే అమ్మవారిని అయితే అలంకరించాను. ఇంకా ఇక్కడ కూడా బయట కలర్స్తో వేసాను కదా, కొంచెం గడప దగ్గర కూడా కలర్స్తో వేద్దాంలే అని చెప్పేసి ఇక్కడ గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో అయితే చూస్ చేసుకున్నాను. రంగులు ముగ్గు పిండి ఎప్పుడు ఉంటాయండి నా దగ్గర. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి గడపకు అనమాట. గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసి ఒక చిన్న ముగ్గు అనేది వేసేసి ఫైనల్గా నా కాళ్ళకి పసుపు రాసుకొని పూజ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా 7 నుంచి 8:30 వరకు నేను ఇంకా పూజా విధానంలో ఉన్నాను అనమాట. అప్పటికి ఇంకా అమ్మవారి అలంకరణ, తోరణాలు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను, కొన్ని అయితే తీసుకోలేదు. ఎందుకంటే ఇంకా ప్రతి క్లిప్ తీయాలి అంటే నాకు టైం, నేను అనుకునే టైం కల్లా అయిపోవాలి కాబట్టి కొన్ని కొన్ని తీసి యాడ్ చేసేసాను. సో ఫైనల్గా మామిడాకు తోరణాలు కడితే ఎంత అందంగా ఉంటుందో కదా గుమ్మం దగ్గర. సో అటు ఇటు 2 బంతి పూలు, అలాగే దీపం అయితే గడప దగ్గర పెట్టేసి పూజ కంప్లీట్ చేసేసాను. అండ్ అలాగే లోపల పూజ గదిలో శ్రావణ మాసంలో మనం ఐశ్వర్య దీపం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఒక చిన్న ప్లేట్ లాగా ఉండేది మట్టి పాత్ర, దాంట్లో కొంచెం కల్లుప్పు వేసేసి 8 ఒత్తులు కలిపి నెయ్యి, అలాగే ఆవు నెయ్యి, అలాగే నువ్వుల నూనె వేసి ఇలా దీపం పెడితే ఐశ్వర్యదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. సో ఇంకా లాస్ట్ శుక్రవారం రోజైతే నేను పెట్టుకున్నాను. ఇలా 5 శుక్రవారాలు, 9 శుక్రవారాలు, 11 శుక్రవారాలు అని చెప్పి చేసుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. అండ్ ఇక్కడ చూసారంటే ఈశాన్య మూల నేను ఇలా ఉల్లి పెట్టి వాటర్ వేసి పువ్వులు వేసేసి చిన్న ముగ్గు వేసి ఈశాన్య మూల అలా పెట్టుకున్నాను. ఇంకా బయట ఇలా ఇక అమ్మవారి అలంకరణ అంతా కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ వచ్చేసి 2 పసుపు ముద్దలు, ఒకటి గౌరీదేవి, ఒకటి వచ్చేసి వినాయకుడు అనమాట. సో అక్కడ కూడా మనము ఫస్ట్ వినాయకునికి అష్టోత్తరం చదువుకొని, గౌరీదేవికి అష్టోత్తరం చదువుకొని, ఇంకా అమ్మవారికి కూడా అష్టోత్తరం చదువుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి పూజ గదిలో పూజ అన్నమాట. చాలామంది అడుగుతున్నారు కలసం పెట్టలేదా అనేసి. ఇక నేను పసుపు ముద్దతోనే గౌరీదేవిని చేసుకున్నాను. సో ఇంకా అన్నపూర్ణాదేవి నిత్యం కొలువు ఉంటుంది కదండి వంటింట్లో. సో అలా పాదాలు వేసుకుని దీపం పెట్టాను. అండ్ అలాగే అగ్నిదేవునికి దీపం పెట్టుకున్నాను. తర్వాత నేను మా హస్బెండ్ కలిసి టెంకాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసి, ఇక మా బిట్టు బాబు అయితే అప్పుడు నిద్ర లేచాడు అనమాట. లేచిన వెంటనే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి వాళ్ళ డాడీ దగ్గర కూర్చొని ఇంకా హారతి ఇస్తూ ఉంటే పిల్లలు కూడా స్కూల్కి రెడీ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళు కూడా హారతి తీసుకొని ఇంకా నైవేద్యంగా పెట్టిన ప్రసాదం ఏదైతే ఉందో ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ లాగా చేశారు. ఇంకా మధ్యాహ్నంకి లంచ్ చేస్తాను నాన్న, మీరు ఇంటికి వచ్చి తిని వెళ్దురులే, డాడీ వచ్చి తీసుకొస్తారని చెప్పాను అనమాట. సో 8:30 కల్లా పూజ అయిపోయింది. 9కి పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా పిల్లల్ని వాళ్ళ డాడీ అండ్ నేను బ్లెస్ చేస్తూ ఉన్నామన్నమాట.
ఇంకా నేను కూడా మా హస్బెండ్ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. 9ంటికి అయితే ముత్తైదువుల్ని పిలవడానికైతే వెళ్ళాను. సో మార్నింగ్ అయితే 9 మంది ముత్తైదువులు వచ్చారు. ఈవినింగ్ 5 మంది ముత్తైదువులు అయితే వచ్చారు. పొద్దున తాంబూలం పొద్దున 9 మందికి ఇచ్చాను. సాయంత్రం తాంబూలం సాయంత్రం 5 మందికి ఇచ్చాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు. సో ఫైనల్గా మొత్తం ఇంట్లో ఇలా అయితే ఆ రోజు ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. ఇంత నీట్గా చేసుకున్నాను. ఇక మా ఆడపిల్లలు అలాగే మా అత్తయ్య మా మామయ్య కూడా వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి నాకు పూజ అంతా అయిపోయింది. వాళ్ళు వచ్చాక అందరికీ తలా కొంచెం ప్రసాదం అయితే పెట్టాను. మధ్యాహ్నం లంచ్ కోసం వెజిటేబుల్ రైస్ ఆలు కర్రీ చేశాను. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చి తినేసి వెళ్ళారు. ఇంకా సాయంత్రంగా పోయిన సంవత్సరం నేను అమ్మవారికి కట్టిన చీర ఈ సంవత్సరము ఆ రోజు కట్టుకున్నాను అనమాట. సో మార్నింగ్ చాలామంది అడిగారు, ఏంటక్క మీరు చాలా సింపుల్గా రెడీ అయ్యారంటే, పొద్దున్నే ఎంత పని చేసుకున్నానో కదా, సో శారీ పాడైపోతుందని చెప్పేసి, అది కూడా కొత్త చీరే కాకపోతే డైలీ వేర్ శారీ అనమాట. ఇంకా ఈవినింగ్ కొత్తది కట్టుకుందాం అనేసి పోయిన సంవత్సరం నేను వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టిన శారీని ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి అయితే కట్టుకున్నాను. ఇంకా మా ఆడపిల్లలు ఇద్దరికి కూడా పసుపు రాసి, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ అన్నమాట, సో తనకు కూడా ఇన్వైట్ చేశాను. సో తనకు కూడా కాళ్ళకు పసుపు రాసేసి, ముగ్గురు అవుతారు కాబట్టి ముగ్గురితో పాటు మనకి వరలక్ష్మీదేవి అంటే పిల్లలతో కూడా లెక్కనే కాబట్టి మొత్తం మా ఆడబిడ్డ కూతురు అలాగే నా కూతురు, సో మొత్తం 5 మందికి సాయంత్రం పసుపు రాసి తాంబూలం అయితే ఇచ్చాను. ఇంకా మా ఆడపిల్లలిద్దరికీ అయితే సేమ్ శారీస్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే డిఫరెన్స్ ఉండకూడదు అని చెప్పేసి. సో ఇక కాకపోతే కలర్ చేంజ్, మా పెద్ద ఆడబిడ్డకైతే ఆరెంజ్, ఇక చిన్న ఆడబిడ్డకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో రెండు అయితే సేమ్ డిజైన్ సేమ్, కాకపోతే జస్ట్ కలర్ షేడ్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఇంకా వాళ్ళిద్దరికీ కూడా తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ కూడా ఇచ్చామన్నమాట. సో కొంచెం బాగా క్లోజ్ అక్క నాకు. ఒక్క మాట అక్క వచ్చి తాంబూలం తీసుకొని వెళ్ళు అంటే వేరే ఊరు నుంచి నా కోసం అయితే వచ్చింది. చాలా thanks అక్క. ఇంకా మా పిడుగులు ఉన్నారు కదా, ఇంకా వీళ్ళిద్దరూ చిన్న వరలక్ష్ములు అనమాట. సో ఇంకా 5 మంది కింద లెక్క రావాలని చెప్పేసి వీళ్ళిద్దరికి కూడా తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా మా అత్తయ్య మావయ్య మధ్యాహ్నం భోంచేసి ఇంటికైతే వెళ్ళారు. ఇంకా వీళ్ళొక్కటే ఉన్నారు, సాయంత్రం తాంబూలం ఇద్దామని చెప్పేసి ఉండమన్నాను. ఇంకా నేను పెట్టిన శారీస్ కట్టుకొని వాళ్ళు ఈవినింగ్ హారతి వాళ్ళిద్దరు మా ఆడబిడ్డ వాళ్ళిద్దరే ఇచ్చారనమాట. సో ఎలా ఉన్నాయి శారీస్, బాగున్నాయా కామెంట్ చేయండి. ఇంకా అది ఫ్రెండ్స్, ఇలా అయితే నా వరలక్ష్మీదేవి వ్రతం అనేది నేను పూర్తి చేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను ఇంకొకటి చెప్పాలండి, ఇక్కడ నేనైతే ఆ రోజు ప్రతి ముత్తైదువుకి మనస్ఫూర్తిగా తాంబూలం ఇచ్చాను, మనస్ఫూర్తిగా కాళ్ళు మొక్కాను, ఎటువంటివి మనసులో అయితే పెట్టుకోలేదు. సో మనం ఏది పెట్టుకోకూడదు. అండ్ అలాగే మా ఆడబిడ్డ వాళ్ళు కూడా రిటర్న్ నాకు ఒక దగ్గర ఎవరైనా వ్రతం చేస్తున్నప్పుడు వేరే వాళ్ళు కూడా మనకి తాంబూలం అయితే ఇవ్వచ్చు. సో మా ఆడబిడ్డ వాళ్ళు కూడా నాకు తాంబూలం అనేది ఇచ్చారు.
ఫైనల్గా ఏంటంటే అండి, నాకు హ్యాపీ ఏంటంటే మొత్తం 5 ఏళ్ళు కంటిన్యూగా నేను వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఆడపిల్లలు ఇద్దరు కూడా గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి పుట్టింటి క్షేమం గురించి కోరుకుంటున్నారనమాట. అండ్ ఒక్క మాటతోటి మా ఇంటి దగ్గర ఉన్న ఆంటీ వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా మార్నింగ్ వచ్చి తాంబూలం తీసుకొని వెళ్ళారు. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇంకా ఫైనల్గా లాస్ట్ ముత్తైదువుగా మా ఇంటి పక్కన అక్క శోధన అక్క కూడా వచ్చిందనమాట, వాళ్ళ పాపను తీసుకొని. సో ఆ అక్క కూడా నాకు తాంబూలం ఇచ్చింది. ఎందుకంటే లాస్ట్ శుక్రవారము తను చేసుకుంది, నేను అప్పుడు ఇంటి దగ్గర లేను. సో ఈ శుక్రవారము ఒకే దగ్గర వ్రతం చేసుకున్న దగ్గర ఇచ్చుకోవచ్చు అనమాట ఒకరికొకరికి తాంబూలము. సో ఆ అక్క నాకు ఇచ్చింది. సో ఇది సో ఫైనల్గా వరలక్ష్మి దేవతలు ముత్తైదువులే అనమాట. మా ఇంటికి వచ్చిన ప్రతి ముత్తైదువుకి పేరు పేరున అందరికీ కూడా చాలా అంటే చాలా thanks. అలాగే నాకు చాలా హ్యాపీ ఉంది, వ్రతం అయితే చాలా పర్ఫెక్ట్గా ప్రశాంతంగా అయితే కంప్లీట్ చేయగలిగాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.